హాయ్ నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మా ఊరిలో అన్నసమారాధన కార్యక్రమం జరిగింది. వరుణ దేవునికి ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉండటానికి పిల్లల చేత బూరెలు వేయించాము. వినాయకుడికి, అమ్మవారికి చేసిన వంటలతో నైవేద్యం పెట్టాము. ఎలాంటి ఆటంకాలు రాకుండా చూడమని. తర్వాత వచ్చిన వారికి ఎంతో చక్కగా సకల మర్యాదలు చేసి ఇరవై నాలుగు స్వీట్లతో అన్న సమారాధన కార్యక్రమం పూర్తి చేశాము. వచ్చిన వారు ఎంతో చక్కగా భోంచేసి చాలా రుచిగా ఉన్నాయని చెప్పారు. ఈ అమ్మవారి అన్న సమారాధన కార్యక్రమం వచ్చిన వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు చెప్పాము. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చేస్తున్నారు కానీ ఎవరూ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని మరీ మరీ కోరుకున్నాం. మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ ఎండ్ స్క్రీన్ కార్డ్స్లో ఉన్నాయండి. ప్రతి ఒక్కరూ మా వీడియో చూస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Godavari Pillagadu Shiva YouTube channel.